తెలుగోడి
అంటే చా- చాలా అంటే చాలా సంతోషం. ఎందుకంటే చాలా మంది పిల్లలకి ఈరోజు ఏమంటే మన పు- పుస్తకాలు, బ్యాగ్ పంపిణీ, ఇంకా షూస్లు కూడా వస్తున్నాయి. ఇంకా మీకు ఏమన్నా అవసరం ఉంటే కూడా నాకు చెప్పండి. ఖచ్చితంగా ఏమన్నా సమస్యలు ఉంటే కూడా ఖచ్చితంగా తీరుస్తాను. ఈ స్కూల్ సమస్యలు ఈ స్కూల్ సమస్య కానీ టీచర్లు టీచర్లు కూడా ఏ డెప్యుటేషన్ మీద చాలా మంది వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా మనం ఇంకా ఎవరన్నా టీచర్స్ ఉన్నా కానీ ఇంకా మనం మన స్కూల్ డెవలప్మెంట్కి కూడా తెప్పించుకుందాము. ఇంకా మన స్కూల్ డెవలప్మెంట్ ఏమన్నా ఉంటే కూడా మీరు ఖచ్చితంగా చెప్పండి. మీరు ఒక ఇది లెటర్ కూడా రాసిస్తే నాన్నగారికి ఇచ్చి మనం డెవలప్ చేసుకుందాం. మనం కంపల్సరీ మన ప్రాంతం, మన నంద్యాలని మనం డెవలప్ చేసుకుందాం. మన పిల్లలంతా మంచి భవిష్యత్తు ఉండాలి. మీరు మంచి మార్కు రావాలి, మంచిగా చదువుకోవాలి మీరంతా.
పెట్టినవు నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. తెలుగోడి వెలుగు నీవు ఓ మా చంద్రన్నో, మీ విలువే.